ఫ్రీగా 6,000 రూపాయల షాపింగ్, అది కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండా ట్రెండ్స్ మ్యాక్స్లో ఎలా చేశానో చూడండి. మీరు కూడా ఈ లాభాన్ని పొందొచ్చు. ఫ్రీ షాపింగ్ ఈరోజు 5,000 వరకు షాపింగ్ నేను మ్యాక్స్లో ఫ్రీగా చేయబోతున్నా. అది నేను ఒక్కనే కాదు, మా వైఫ్కి ప్లస్ మా చెల్లెలకి ఇద్దరికి నేను షాపింగ్ ఇప్పుడు చేపిస్తా. మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో చూడండి. ఎందుకంటే చాలామంది తెలియక వాళ్ళు అట్లే వాళ్ళు కూడా ఈ అంటే ఏమంటారు దీన్ని యూస్ చేసుకోరు. ఇప్పుడు నేను ఊరు నుంచి బయలుదేరిన అనంతపూర్కి. నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేయలే, మధ్యలో ఎక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి అక్కడ మీకు చూపిస్తా పదండి. బ్రేక్ఫాస్ట్ చేస్తాను హైవే పక్కన బండ్లలో బ్రేక్ఫాస్ట్ సూపర్ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరదాం లేట్ చేయకుండా. ఫైనలీ మనం వచ్చేసాము మ్యాక్స్కి. ఇంకా వెళ్ళండి, ఎంత షాపింగ్ కావాలంటే అంత షాపింగ్ చేసుకోండి. మా వాడు ఆల్రెడీ చేస్తున్నాడు షాపింగ్, చూడండి వాడు చేతిలో పట్టుకుని. మనం చేసే ఫ్రీ షాపింగ్ గురించి చాలామందికి తెలియక చాలామంది ఇట్లా ఆపర్చునిటీ వేస్ట్ చేసుకుంటారు. ఇంకా మనం కూడా షాపింగ్ చేద్దాం, వాళ్ళ కింద చేస్తున్నారు కదా షాపింగ్, మనం చేద్దాం పదండి. ఇప్పుడు మన సెక్షన్లోకి వచ్చినాము. ఫస్ట్ మన హరియాన్కి తీసుకుందాం, తర్వాత నేను తీసుకుంటా. మా హరియాన్కి షూ బాగా నచ్చినాయి. మా హరియాన్కి షూ ఏది కావాలో వాడే సెలెక్ట్ చేసుకోంట. హరియాన్ కోసం ఉన్న షూ
वो होना
కోసే
वो
బోలు ఇక
छे
అవి కోసే ఉన్నా
वो छे
అవి
पापा जानते हैं।
అవి కోసం ఉన్నా
अभी हाँ दिखा दूँ तो मैं पापा
అవి కోసం ఉన్నా.
अभी वो होना।
ఓకే, నేనైతే టోటల్ చూసిన ఇక్కడ నాకైతే అంత నచ్చలేదు షాపింగ్. వాళ్ళకిద్దరికే చేపిద్దాం, మా బుడ్డోని కూడా హరియాన్ కూడా చేపిద్దాం. నేను చూసిన అంత ఏం బాగలేవు టీషర్ట్లే నేను ఎక్కువ చూసేది. కార్గో చూసినా కార్గో కూడా అంత లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం పదండి. ఎక్కడున్నారు వీళ్ళిద్దరు, కనబడడం లేదు. అదిగో అక్కడ ఉన్నారు, పదండి. ఇక్కడ చూస్తున్నారు. మనం పైన మొత్తం తిరిగేచేంత వరకు వీళ్ళు రెండో మూడో సెలెక్ట్ చేసినారు, ఇంకా వెళ్తున్నారు ఇక్కడ నుంచి. వాళ్ళు చూసేంత వరకు మనము పర్ఫ్యూమ్లు చూద్దాం, ఒకటొకటి ట్రై చేసి ఏది బెస్ట్ ఉందో చూద్దాం.
వాళ్ళకు అర్థం కావడం లేదు షాపింగ్ ఏం చేయాలో, వాళ్ళు కన్ఫ్యూజన్లో పడిపోయినారు. కిడ్స్లో అయితే వీళ్ళ కలెక్షన్ సూపర్ ఉంది, చిన్నపిల్లలవి చూడండి. ఏమంటే మొత్తం ఓవర్ ప్రైజెస్ ఉన్నాయి. ఈ ప్యాంట్ అయితే నాకు భలే నచ్చింది, 800 అంట. బాగుంది, సూపర్ ఉంది ప్యాంట్ ఇది. చిన్నపిల్లలు అయితే అసలు వర్త్. మా వాడు చూడు, అతినా కొడుకు అవే చెప్పులు వేసుకొని తిరుగుతున్నాడు మొత్తం. కిస్కే రే చెప్పనా తేరే ఓ చల్. వీళ్ళ దగ్గర అయితే కలెక్షన్ అయితే అంతగా లేదు. మొన్నే కదా పండగ సీజన్లు మొత్తం అయిపోయినాయి, అందుకోసం వాళ్ళు పాత స్టాకే మొత్తం ఉంది, కొత్త స్టాక్ అయితే తెప్పిలేదు ఇంతవరకు. గంటన్నర అయింది, వీళ్ళ షాపింగ్ ఇంకా నడుస్తూనే ఉంది. మా చెల్లెలు, మా వైఫ్, నా కొడుకు షాపింగ్ మొత్తం అయిపోయింది. అయినా ఇంకా 500 మిగిలింది. నేనైతే నా కోసం ఏం తీసుకోలేదు, ఎందుకంటే నాకు అంతగా స్టాక్ నచ్చలేదు. అయినా కూడా వీళ్ళు ఫోర్స్ చేస్తుంటే ఏదో ఒకటి తీసుకోండి తీసుకోండి అంటే ఇది తీసుకెళ్తాను. నేను ఎలా ఈ షాపింగ్ మొత్తం ఫ్రీ చేస్తున్నానో చూడండి, ఎందుకంటే ఈ ఫ్యూచర్ చాలామందికి తెలియదు అనమాట. తెలియక ఈ డబ్బుల్ని మొత్తం చాలామంది వేస్ట్ చేస్తూ ఉంటారు. లాస్ట్కి మన షాపింగ్ అయితే అయిపోయింది, తీసుకున్నారు. ఇది ఫ్రీ ఎట్లా వచ్చిందంటే, నా దగ్గర SBI credit card ఉంది, దానికి పాయింట్స్ ఉన్నాయి, 22,000 పాయింట్స్ ఉంటే అది రిడీమ్ చేసింటే దాని వాల్యూ మొత్తం 5,575 రూపాయలు మొత్తం మనం షాపింగ్ చేయొచ్చు అనమాట. అదే డబ్బు పాయింట్స్తోనే మనం షాపింగ్ చేసేది. ఈ మ్యాక్స్కి దానికి లింక్ ఉంది. మీరు కూడా చాలామందికి అది తెలియదు, రివార్డ్ పాయింట్లు ఎట్లా క్లెయిమ్ చేసుకోవాలని చెప్పి, అలాగే ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి. మీరు వచ్చి పక్కా వాళ్ళ SBI వాళ్ళకి ఫోన్ చేయండి, మీకు తెలిసింటే నియర్ బై స్టోర్లో పోయి రిడీమ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.